హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఇక నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా నేను చెప్పిన విధంగా చేశారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయనైతే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా స్పష్టం చేశారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా సూచించారు. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా చేయండి. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏమంటే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోమని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. వెంటనే కూడా ఇలా చేసిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా తొలి విడతగా 9,000 రూపాయలు అయితే జమ అవుతాయని తెలిపారు. ఇక నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందడానికైతే అర్హులు కండి. ఇక రైతు భరోసాకు సంబంధించి అంటే క్రిందటి ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా విడుదల చేసింది కాబట్టి ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు కూడా మార్చడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మీకు తెలిసిన రైతులకు కూడా షేర్ చేయండి. Thank you for watching our video.